ఒక అడవిలో పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక తెలివైన కోడి నివసించేది. అది ప్రతిరోజు ఉదయం తెల్లవారితే కూతవేయడం, ఆ తర్వాత చెట్టుమీదే ఉండి తినేందుకు పళ్ళు కొరుకుతూ మజాగా కాలం గడిపేది. ఒకరోజు అక్కడికి ఒక నక్క వచ్చింది. అది చాలా కాలంగా ఏమీ తినలేదు. ఆకలితో బెంబేలెత్తిపోయింది. అప్పుడు అది ఆ చెట్టు మీద ఉన్న కోడిని చూసింది. నక్క కోడిని తినాలని భావించింది. కాని కోడి చెట్టుమీద ఉండడంతో అందుకోలేకపోయింది. అప్పుడు దానిమీద ఒక దుష్ట ఆలోచన వచ్చింది. హాయ్ కోడమ్మ, నక్క ముచ్చటగా పలకరించింది.
ఏమిటి నక్కగారు?
నేనిప్పుడు చాలా మంచిగా మారాను కోడమ్మ. ఈ మధ్య రాజుగారు ఒక కొత్త నిబంధన చేశారట. ఇకపై అడవిలో అందరూ స్నేహితుల్లా ఉండాలి. ఎవ్వరూ ఎవ్వరినీ తినరాదు. అందుకే నేను నీ స్నేహితురాలిని కావాలనుకుంటున్నాను.
నక్క బురిడిగా అబద్ధం చెప్పింది. కోడి నవ్వింది.
అది చాలా మంచిదే. నాకు కూడా నీ వల్ల చక్కటి స్నేహితురాలొస్తుందిగా.
నక్క చాలా ఆనందించింది. అయితే, దిగిరా కోడమ్మా, మనం దగ్గరగా మాట్లాడుకుందాం. కోడి కింద చూసింది. బాగుంది. కాని కింద ఎవరో పరుగెత్తుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఎవరో చూద్దాం. నక్క వెంటనే వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు కోడి చెప్పింది. ఓ, వారెవరో తెలుసా? అవి కుక్కలు. మన రాజుగారికి విధేయులైన భద్రతా కుక్కలు. అలా వినగానే నక్క భయంతో పరుగెత్తి పారిపోయింది. కోడి నవ్వుతూ తనకు తానే చెప్పుకుంది, తెలివైన కోడికి ఎప్పుడూ జాగ్రత్తే కాపాడుతుంది.